హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి ముందుగా మీ అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు అండి. సో మీరందరూ హోలీ ఎలా జరుపుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసండి. మేమైతే ఇంకా స్టార్ట్ చేయలేదు, ఇప్పుడు చెయ్యాలి హోలీ సెలబ్రేషన్ అనేది. సో ఈరోజు మన వ్లాగ్లో మేము హోలీ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనేది మీతో షేర్ చేస్తున్నాను. వీడియోనే అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎవరు కూడా మిస్ అవ్వకుండా చివరి వరకు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియోకి నేను మ్యాక్సిమం 100 లైక్లు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ప్లీజ్ లైక్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి వీడియోస్ని స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. అలాగే అన్నట్టు మీరందరూ హోలీ మంచిగా జరుపుకున్నారా? అందమైన కలర్స్ లాగా మీ జీవితం కూడా మంచిగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే స్టార్ట్ చేసేద్దాం మేము హోలీ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం అన్నది. ఇంకా మిస్ అవ్వకుండా మీరు వీడియోని చూస్తారనుకుంటున్నాను. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, అస్సలు మర్చిపోవద్దు. ఇంక ఇప్పుడైతే చూసేద్దాం హోలీ సెలబ్రేషన్ అనేది. మీరందరూ కూడా ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి, ఓకేనా? ఇంక ఇప్పుడైతే మేము హోలీ అనేది స్టార్ట్ చేస్తాము. మేము మధ్యాహ్నం 3 గంటలకైతే స్టార్ట్ చేసాము హోలీ ఆడడం అనేది. ఇంకా మాలో అయితే ఇంకా మా నలుగురు అయితే లేరు. మేము నిన్న ఆడిన వీడియో అయితే షార్ట్లో పోస్ట్ చేస్తాను, చాలామంది చూసే ఉండొచ్చు. ఇంకెవరైనా కొత్తగా ఎవరైనా మన ఛానల్కి వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇప్పుడైతే మేము స్టార్ట్ చేస్తాం కదా. ఇంకా మా ఫ్రెండ్ అయితే ఇంకా తన ఇంట్లోంచి బయటకైతే రాలేదు. తనని తడపడానికి మేమే వెళ్ళాము. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు షాక్ ఇచ్చింది. తను వచ్చేసి మా ఫ్రెండ్ మీద వచ్చేసి తన పేడ నీళ్ళు కలిపేసి నెత్తి మించి పోసేసింది. ఇంకా నా మీద కూడా పోసేయడానికి రెడీగా ఉందనేసి నేను కొంచెం ఎదరికైతే వచ్చేసాను. కానీ తను అలా తిరిగేసుకుని అయితే వస్తుంది. నేను మా ఫ్రెండ్కి ఇచ్చేసాను వీడియో తీయమని, ఇంకా నాకు ఎలాగో కుదరదనేసి. ఇంకా మేమైతే చాలాసేపు ఎంజాయ్ చేసాం. మేము 3 గంటలకు మొదలుపెట్టి గంటన్నర కంటిన్యూస్గా ఆగకుండా ఆడుకున్నాము. చాలా బాగా అనిపించింది నాకు కూడా. ఇంకా మా హనీ అయితే తను రాలేదు, తనకి కుదరలేదు కాబట్టి. ఇంక ఇక్కడైతే మా ఫ్రెండ్ మీద ఇంకో ఫ్రెండ్ వచ్చేసి పేడ నీళ్ళు వేసేసింది. తను కూడా నా మీద వేసింది కదా అనేసి తను కూడా కలిపి తన మీద వేసేసింది. తర్వాత నా మీద కూడా ఇద్దరు వేసేసారు. చాలా వాసన అయితే వచ్చేసింది. ఇంకా నేను ముందు చెప్పాను పేడ అయితే అస్సలు యూజ్ చేయొద్దని, కానీ వాళ్ళు పేడ మాత్రం యూజ్ చేస్తారు. మేము ముందు మంచిగా కలర్స్ అయితే వేసుకున్నాము. తిను వచ్చేసి ఎప్పుడు కూడా పేడ వేసేస్తూ ఉంటుంది. ఇంకా తిన్నైతే టార్గెట్ చేసాం ఇప్పుడైతే మేము. ఇంకా 2 సూపులు అయితే వేసుకున్నాం బయట. చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఇంకా మాలో అయితే ముగ్గురు అయితే లేరు.
ఇంక ఈ వీడియో అయితే కంప్లీట్‌గా మా ఫ్రెండే తీసింది. ఇంకా తను తీసింది కాబట్టి ఇలా మీకు షేర్ చేస్తున్నాను. లేదంటే ఈ వీడియో మిస్ అయిపోయేది. ఇంకా తర్వాత అయితే ఇంకో వదిన అయితే తీసుకొస్తాం. లోపలికి వెళ్ళి మరీ పిలుచుకొచ్చాము. ఒకసారి బయటికి రమ్మని చెప్పేసి కలర్స్ వాటర్ అయితే వేసేసాము. మేమైతే హోలీని ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నా కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇంకా తర్వాత వచ్చేసి వీళ్ళిద్దరూ నాతో బాగా ఆడుకున్నారు. ఎందుకంటే ఫస్ట్ నేను ఆడుకున్నాను వాళ్ళతోని. తన్ని పట్టుకుని మరీ వాటర్ కొట్టేసాము. ఊపిరాడట్లేదు అన్నా సరే వదలలేదు. తర్వాత వచ్చేసి తను టార్గెట్ చేసింది మమ్మల్ని. ఇంకా మాతో పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు అసలు. ఇంక ఈ పెద్దమ్మ గారు అయితే మేము ఏ ఆట ఆడుకున్నా ఉట్టు కొట్టేటప్పుడు కూడా మాకు చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు. అలాగే ప్రతి దాంట్లోనూ కూడా సరే పదండమ్మా అనేసి ఎంకరేజ్ చేసి మా అయ్యేంత వరకు కూడా మాతోనే ఉన్నారు. అదొకటి నాకు బాగా నచ్చింది ఈ పెద్దమ్మ గారిలో. ఇంకా ఫస్ట్ అయితే పిల్లల నుంచి స్టార్ట్ చేసాము. తర్వాత వచ్చేసి వాటర్ అన్నమాట. అలా అలా వెళ్ళిపోయింది ఇంకా ఆట అనేది. సో ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మన ఛానల్కి వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. వీడియోకి లైక్ ఇచ్చి వీడియోని పూర్తిగా చూడండి. ఇంక ఈ వీడియోలోనే మీకు వెజిటేబుల్ బిర్యానీ అయితే చేశాను. లాస్ట్లో చూపిస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. హోలీతో పాటు వెజిటేబుల్ బిర్యానీ కూడా. ఇంకా మేమైతే సూపర్గా ఎంజాయ్ చేస్తాం. ఇంకా హనీ అయితే కుదరలేదు కాబట్టి సండే మళ్ళీ హోలీ ఆడుకుందామని చెప్పింది. ఇంకా తనని ఫీల్ అవ్వకూడదు అనేసి సరే అని చెప్పాము మేము. ఇంకా మా పెద్దమ్మ గారికి కూడా రాసేసాము. అస్సలు మాకు కోప్పడలేదు అసలు. పర్లేదులేమ్మా సరదాగా ఆడుకుంటున్నారు, దీంట్లో ఏమున్నది అని చెప్పారు. కానీ ఆ వయసు వాళ్ళు ఏంటంటే కనుక అస్సలు రాయనివ్వరు, కోప్పడతారనమాట. మీరు మీరు ఆడుకోవచ్చు కదా, మాకెందుకు రాస్తున్నారు అనేసి. కానీ ఆ పెద్దమ్మ గారు అసలు అలా ఏమనలేదు. రాసుకోండమ్మా రోజుగాని రాస్తారని అడిగారు. ఆ విషయం అయితే నాకు బాగా నచ్చింది. ఇంక ఇప్పుడైతే నేను వెజిటేబుల్ బిర్యానీ అయితే చేస్తాను ముందు రోజు నైట్ అనమాట. సో ఇక్కడ ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ అనేవి తీసుకున్నాను నేను. ఇంక ఈ మధ్యన అయితే ఇంట్లో బిర్యానీ చేయట్లేదు అనేసి ఇంకా పిల్లలు అడిగారు చేయమని చెప్పేసి. ఇంకా సర్లే ఇంట్లో వెజిటేబుల్స్ కూడా ఉన్నాయి కదా అనేసి ఇంక ఇంట్లో బియ్యంతోనే, నార్మల్ బియ్యంతోనే నేను సింపుల్గా ఇంట్లో ఏమైతే ఉన్నాయో వాటితోనే నేను చేస్తున్నాను. టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. మా అమ్మకు కూడా చాలా బాగా నచ్చింది. అన్ని వెజిటేబుల్స్ ముందుగా మనం తీసుకున్న మసాలాలు వేసేసుకున్న తర్వాత వెజిటేబుల్స్ వేసుకుని మగ్గించుకోవాలి. ఇవి బాగా మగ్గిన తర్వాత మనం రైస్ ముందే కొలిసి పెట్టుకుంటాం కాబట్టి చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళకి చెప్తున్నాను.
ఇంకా మా పిల్లలు కూడా అడుగుతున్నారు, ఏమి చేయట్లేదు ఏంటమ్మా బిర్యానీ కట్ట అనేసి. ఇంకా ఈ మధ్యన అయితే ఇంకా రామదేవుడు పూజలు మొదలుపెట్టిన తర్వాత అస్సలు చేయలేదు నేను. అవి కాస్త మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకున్నాను. అది కొంచెం మగ్గిన తర్వాత మనం గరం మసాలా కూడా యాడ్ చేసుకుని తర్వాత రైస్ అనేది యాడ్ చేసుకోవాలి. చాలా సింపుల్ అండి. ఇంకా కర్రీ ఏమీ చేయక్కర్లేకుండా అలా వెజిటేబుల్ బిర్యానీ చేసేసుకుని దీంట్లోకి నంచుకోవడానికి మజ్జిగ చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది. చికెన్ కర్రీ అయినా సరే మజ్జిగ చట్నీ అయినా సరే. ఇంకా ఆ రోజు చికెన్ వండలేదు, నేను ఓన్లీ మజ్జిగ చట్నీ మాత్రమే చేశాను. ఇంకా మా పిల్లలకి మజ్జిగ చట్నీ అన్న కూడా చాలా ఇష్టం. ఆనియన్స్ ఎక్కువ వేసుకుని మజ్జిగ చట్నీలో వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. మజ్జిగ చట్నీ కనుక చేశానంటే మా వాళ్ళకి చికెన్ గొడవ ఏమి ఉండదులేండి. మజ్జిగ చట్నీ అంటే చాలా ఇష్టం. ఎన్ని గ్లాసులు రైస్ అయితే తీసుకున్నానో అన్ని గ్లాసులు డబ్బులు అయితే క్వాంటిటీలో వాటర్ అనేది మీకు తీసుకోవాలి. ఇంకా నేనైతే రైస్ అయితే వేసేసి ఇంకా మసాలా అంతా కూడా పట్టేలాగా ఒకసారి మిక్స్ చేసుకున్నాను. మరీ ఎక్కువసేపు తిప్పితే మనకి రైస్ అనేది ఎరిగిపోతుంది అన్నమాట. ఇంక ఇప్పుడు నేనైతే ఇందులోకి 3 గ్లాసులు రైస్ తీసుకున్నాను కాబట్టి 6 గ్లాసులు వాటర్ అయితే తీసేసుకున్నాను. మీరు చేసుకునే రైస్ని బట్టి వాటర్ అనేది తీసుకోవాలి. సో నేను నార్మల్ మేము ఆడించుకున్న బియ్యంతోనే చేస్తున్నాను కాబట్టి నేను వంతుకి 2 వంతులు అయితే తీసుకున్నాను. ఫైనల్గా నేను పుదీనా వేసాను. సో దాన్ని మిక్స్ చేస్తాను కాబట్టి పైన మళ్ళీ కొత్తిమీర లేదనేసి కరివేపాకు అయితే వేసాను. మొత్తానికి బిర్యానీ అయితే రెడీ అయిపోయింది వేడివేడిగా. ఇంకా మేమందరం కూడా వేడివేడిగానే తిన్నాము. చాలా బాగా వచ్చింది. మీరు ఇలా ఎప్పుడూ ట్రై చేయకపోతే ఇలా ఒకసారి ట్రై చేసి దాని టేస్ట్ అనేది నాకు కామెంట్ చేసండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. కొత్తగా వచ్చిన వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.